సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు, షీ టీమ్స్, సైబర్ నేరాలపై అవగాహన. సూర్యాపేట టౌన్ PS పరిధి. ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపిఎస్ ఆదేశాల మేరకు అదనపు ఎస్పి నాగేశ్వరరావు సూచనలతో సూర్యాపేట పట్టణ DSP రవి, CI వీర రాఘవులు, SI Anjaneyulu, Suryapet she teams మహిళా సి నీలిమ విద్యానగర్లోని జయ జూనియర్ కాలేజీలో షీ టీమ్స్, సైబర్ నేరాలపైన పోలీసు కళాబృందంతో విద్యార్థినులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది.
మన సూర్యాపేటలో మంచిగా వర్క్ చేస్తున్నది షీ టీమ్ 2 బృందాలుగా ఉన్నవి. ఒకటి Kodad sub division and Suryapet sub division. So కోదాడలో కూడా ఒక టీం ఫామ్ అయింది, అక్కడ 5 మెంబర్స్ ఉంటారు. మన సూర్యాపేటలో కూడా 5 మెంబర్స్ ఉంటారు. సో ఈ షీ టీమ్ ఏర్పాటు అయ్యి 10 ఇయర్స్ కంప్లీట్ అయింది. 2014లో అక్టోబర్ 24 నాడు ప్రారంభించారు అప్పటి గవర్నమెంట్. సో మొన్న అక్టోబర్ 24కి 10 ఇయర్స్ కంప్లీట్ అయింది. సో ఇప్పటికీ 10 ఇయర్స్ కంప్లీట్ అయిన మహోత్సవం కూడా జరిపారు. చాలా కేసెస్ అయినాయి. అందులో ఆల్ డిస్టిక్స్లలో మన సూర్యాపేట డిస్టిక్ కూడా నెంబర్ 1గా గుర్తించారు. మా షీ టీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాలేజెస్లలో అబ్బాయిలు ఎవరైనా మీకు ఫాలో చేసి ఈవ్ టీజింగ్ ఇందాక సార్ చెప్పారు కదా, అలా ఈవ్ టీజింగ్ చేసినట్లయితే మాకు ఇమ్మీడియట్లీ ఈ టోల్ ఫ్రీ నెంబరు నోట్ చేసుకోండి. 100కి డైల్ చేసినా కూడా కంపల్సరీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలానే ఈ నెంబర్ నోట్ చేసుకోండి మీరు, 8712686056. ఆ నెంబర్ అంతకుముందు మీకు ఏమన్నా మీటింగ్ కండక్ట్ చేశారా? ఓకే, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. సో ఆ నెంబరు ఎప్పటికైనా అదే నెంబరు.
కంప్యూటర్లో రావచ్చు, ఏదైనా ప్రపంచం మొత్తం గూగుల్లో నడచవచ్చు. గూగుల్ని ఆపరేట్ చేస్తాడు ఎవడు? ఎవరు? మన బ్రెయిన్. ఆ బ్రెయిన్ అనేది ఎవరికి ఉండొచ్చు? ఆ బ్రెయిన్ ఎవరైతే యూజ్ చేసుకుంటారో వాని చేతులకే ఆ గూగుల్ వచ్చేస్తుంది. అవునా కదా? మనిషి లేకుండా గూగుల్ నడుస్తుందా? ఏది నడవదు. ఇప్పుడు పైన డ్రోన్ కెమెరాలతో డ్రోన్ ఫోటోలు తీస్తున్నారు, దాన్ని ఆపరేట్ చేస్తాడు ఎవడు? మనిషి. మనం తెలుసుకోవాలి. మనం ఏమనుకుంటాం, ఫోటోలు నువ్వు తీసేది ఏంది, డ్రోన్ తోటి తీయొచ్చు అని చెప్తారు. డ్రోన్ ఎవరు ఆపరేట్ చేస్తారు? మనిషి. మనిషి యొక్క క్రియేటివిటీ, మనిషి యొక్క సృజనాత్మకత వల్ల అది డైరెక్ట్గా అటు అట్లా బట్టి తీయకుండా వాళ్ళు ఏం చేస్తారు, రిమోట్ తోటి ఒత్తుకుంటే పోతే ఆడ ఉన్న తీసుకొస్తుంది, ఆడ ఉన్న తీసుకొస్తుంది, ఆడ ఉన్న తీసుకొస్తుంది, ఈ నుంచి 100 మీటర్ల దూరంలో తీసుకొని మళ్ళీ మన కాడికి వచ్చేసి మళ్ళీ స్టాండ్ పాస్ అవుతుంది. అంటే ఆ టెక్నాలజీని ఎవడు ఉపయోగిస్తాడు? అన్నిటికన్నా శక్తివంతమైనది ఏంటిది?
బ్రెయిన్, మన మేధోశక్తి. మన మేధోశక్తి అన్నిటికన్నా గొప్పది. మనం ఆలోచించే విధానాన్ని బట్టే మనకు డిఫరెంట్ డిఫరెంట్ క్రియేటివిటీ వస్తాయి, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఆ వచ్చిన ఆలోచనని ప్రాజెక్ట్ ద్వారా ప్రయోగాత్మకంగా పరిశీలించి దాన్ని సమాజంలో దాన్ని ఇంప్లిమెంట్ చేసినోడే దానికి ఏమవుతాడు? సైంటిస్ట్ అవుతాడు.
గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికి వదిలితివి. భ్రమలలో నిండార మునిగితివి, మనిషన్న సంగతి మరిచితివి. చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులోన ఉన్న చీకటే కదరా నీకు దినదినం. గంజాయి
మత్తుకు మరిగితివి, బతుకుని గాలికి వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకుని గాలికి వదిలితివి.